సార్, ఏం సార్ మీరు? అయ్యో.
ప్లానింగ్ ఇచ్చారు సార్. అది మొత్తం సార్ మాట్లాడుతున్నారు. ఇక్కడే ఉన్నారు సార్. ఇప్పుడే సార్, జస్ట్ ఇప్పుడే సార్ వచ్చింది సార్. 7.
అన్న ఫోన్ చేశారు.
మన పట్టణంలో చాలా చోట్ల మనకు వర్షాకాలంలో దాదాపు అడుగున్నర 2 అడుగుల వాటర్ ఉంటుంది. సో ఇక్కడ కూడా ఈ పెట్రోల్ బంక్ దగ్గర వాటర్ ఎక్కువగా అవుతుంది కాబట్టి మన జిల్లా ఎస్పీ గారు శ్రీ దామోదర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్ చాలా పాజిటివ్గా స్పందించి మనకు ప్రజలు చాలా ముఖ్యము, ప్రజల కోసం మనం ఇబ్బంది లేకుండా చేసుకుందామని చెప్పేసి సారు మరి ఇక్కడ తను స్వయంగా వచ్చి పరిశీలించారు. కాబట్టి వాటర్ పోయేదాకా చేయడము, తర్వాత కొత్తగా మేము కాలువ కూడా దాన్ని ఇక్కడ ఎందుకంటే పైపుస్తో ఉంది, పైపులు ఉండడం వల్ల ఎక్కువ వాటర్ పోక రోడ్డుపై వాటర్ నిలబడుతుంది కాబట్టి కల్వర్ట్ కట్టేసి దీన్ని ఛానలైజ్ చేసి ఒక అడుగు ఈ కాలువను కూడా పెంచుతున్నాము. దీన్ని పెంచడం వల్ల ఇక్కడ ఎక్కడ కూడా వాటర్ ఆగకుండా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయాలన్నటువంటి ప్రధాన ఉద్దేశంతో దానికి ఎస్పీ సార్ స్వయంగా తను వచ్చి తన సిబ్బందితో మాట్లాడి ప్లాన్ ఎలా చేస్తే బాగుంటుందని వారు మాతో డిస్కస్ చేశారు. సానుకూలంగా ఇక్కడ వాళ్ళ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా వాటర్ పోయే విధంగా కొత్త కాలువ నిర్మించి ఈ ర్యాంపు, కల్వర్ట్ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తుంది.